హాయ్ అండి, నమస్తే. Welcome back to Hema Chitti. నా పేరు హేమ అండి. ఈరోజు మనము వెల్లుల్లి కబాబ్ అంటే తెల్లగడ్డ పాయలతో కబాబ్ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. వీడియో అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసుకోండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక గుప్పెడంత వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి వేసుకుందాం. 2-3 ఇంచీలు అల్లం వేసుకుందాం. ఒక 10-12 పచ్చిమిర్చి కారానికి తగినంత వేసుకుందాం. ఒక గుప్పెడంత ధనియాలకు, ఒక 2-3 పట్లు, కొద్దిగా సోంపు, ఒక 2-3 మొగ్గలు వేసుకొని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసి తీసుకుందాం. ఇప్పుడు మనం ఇందులో కోడిగుడ్డు ఒకటి వేసుకుందాం. నీళ్ళు అనేది అస్సలు వేయకూడదండి, కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలంతే. పెరుగు, గడ్డ పెరుగు వేసుకోండి. ఇది కొంచెం లూజుగా ఉంది, మీరైతే గడ్డ పెరుగు వేసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్లు ఇది కూడా గ్రైండ్ చేసుకుందాం. గ్రైండ్ చేసి పక్కన పెట్టేద్దాం. ఒక వెడల్పటి బౌల్ తీసుకొని 2 టేబుల్ స్పూన్లు శనగపిండి, 2 టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లోరు, 1 టేబుల్ స్పూను పొడి బియ్యం పిండి వేసుకుందాం. శనగపిండికి బదులు మైదా పిండి కూడా వేసుకోవచ్చండి. మైదా పిండి వేస్తే కూడా కోటింగ్ బాగా పడుతుంది అనమాట. అవంతా కోటింగ్ కోసం అనమాట. టేస్ట్ వేరే లెవెల్ ఉంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. ఉండలు లేకుండా ఈ పిండి పేస్ట్ వేసి బాగా కలిపి ఇందులో తగినంత రుచికి తగినంత సాల్ట్ వేసేసుకుందాం. కళ్ళుప్పు వేయద్దండి, సాల్ట్ వేసుకోండి, తొందరగా కరిగిపోతుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత నిమ్మ చెక్క ఒక అర చెక్క పిండి వేసుకుందాం. పసరు పెరుగు కూడా వేసాం కాబట్టి ఒక అర చెక్క సరిపోతుంది. చిన్న కాయ అయితే ఫుల్ కాయ వేసేసుకోండి. ఒక అర్ధ కేజీ చికెన్ కండి ఈ మసాలా అంతా. అర్ధ కేజీ చికెన్ తెచ్చుకొని ఒక 2-3 సార్లు నీళ్ళలో బాగా వాష్ చేసుకొని, బోన్లెస్ అయినా బాగుంటుంది, కొద్ది కొద్దిగా బోన్ ఉన్నా కూడా బాగుంటుంది. ఈ పేస్ట్లో బాగా కలిపి ఒక బౌల్లో వేసి మూత పెట్టి ఒక 2 అవర్ల వరకు ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. ఒక 2-3 అవర్లు ఫ్రిడ్జ్లో పెట్టారంటే ఈ మసాలా అంతా ముక్కలకు బాగా పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. అంతే అండి, ఒక మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. నేనైతే ఒక 2 అవర్లు ఉంచాను. ఒక 2 అవర్ల తర్వాత చూడండి, ఎంత బాగా మసాలా అంతా ముక్కలకు పట్టేస్తుంది, టేస్ట్ బాగుంటుంది అన్నమాట.
స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టి ఆయిల్ కొద్దిగా వేసి కాకనిద్దాం. ఇందులో ఒక్కొక్క పీసుగా తీసి డీప్ ఫ్రై చేసుకుందాం. మనము చికెన్ కబాబ్, మామూలు చికెన్ కబాబ్ తినింటాం కదా, వెల్లుల్లి కబాబ్ అంటే ఎక్కువ వెల్లుల్లి రెబ్బలు వేసి ఇలా కబాబ్ చేసుకున్నాం అంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తినేస్తారు. ఇది ఒక్కొక్క పీసుగా వేసుకొని రెండు పక్కల బాగా వేయించి తీసేసుకుందాం. ఒక 80% వేయించారంటే సాఫ్ట్గా ఉంటుంది. ఒక 100కి 100% వేయించారంటే కొద్దిగా క్రిస్పీగా వస్తుంది. మీకు ఎలా కావాలంటే అలా వేయించుకొని తీసేసుకోవడమే. అంతే, వేగిపోయింది. ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఈజీ అండి, మ్యారినేట్ చేసి పెట్టేస్తామంటే ఈజీగా అయిపోతుంది. కరివేపాకు కొద్దిగా, పచ్చిమిర్చి కొద్దిగా పేల్చి వేసుకోండి. అక్కడక్కడ తింటూ ఉంటే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు సూపర్గా ఉంటుంది. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. ఒకసారి చూద్దాం. చాలా అంటే చాలా బాగుందండి. వీడియో కనుక నచ్చింది అంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి. Thank you.